నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ
రేపు మంగళవారం రోజున రాత్రి పడుకునే ముందు ఒక చిన్న పరిహారం చేసుకోండి. మీ యొక్క కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మంగళవారం రోజున రాత్రి జాతకరీత్యా ఎవరికైతే కుజ దోషాలు ఉన్నాయో, ఇబ్బందులు పడుతున్నారో అవన్నీ కూడా తగ్గుతాయి. ప్రతి ఒక్క కోరిక నెరవేరుతుంది. సమస్త కోరికలు నెరవేరుతాయి. మీ యొక్క సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఇంకాను ఎవరికైతే దీర్ఘ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో ఈ చిన్న పరిహారం చేసుకోవడం వల్ల మీ యొక్క అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఇంకాను గవర్నమెంట్ జాబ్ కోసం ఏమైనా మీరు ప్రయత్నిస్తున్నవారు అంటే ఒక్క మార్కుతో గవర్నమెంట్ జాబ్ అనేది మీ చేతికి దక్కకుండా తొలగిపోతుంది. అలాంటప్పుడు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మీ యొక్క సమస్యల వల్ల అప్పుల బాధలు కూడా ఉన్నాయి. అప్పుల బాధలతో జాతకరీత్యా మీరు బాధపడుతూ ఉంటే కనుక ఆ బాధ తొలగుతుంది చిన్న పరిహారం చేసుకోవడం వల్ల. ఇప్పుడు చెప్పుకున్న సమస్యలు ఎవరికైతే ఉన్నాయో, అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు, గవర్నమెంట్ జాబ్ ప్రకారంగా ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా ఈ పరిహారం చేసుకోండి. మీరు మంచి ఫలితాన్ని పొందడానికి మార్గాలు అనేటివి కనపడతాయి. కుజుడి యొక్క ప్రభావం నుంచి మీరు చాలా వరకు బయటపడతారు. ఇంతెందుకు చెప్తున్నానంటే ఈ చిన్న పరిహారం, ఒక ఖర్చు లేని ఒక చిన్న పరిహారాన్ని చేసుకోవడం వల్ల మీ కుటుంబ సభ్యుల మధ్య గొడవలు ఉన్నా కానీ అవి కూడా తొలగుతాయి. చాలామంది రకరకాలుగా సమస్యలు అడుగుతున్నారు కదండి, అందుకే చెప్తున్నాను. ఎవరికైతే ఇప్పుడు చెప్పుకున్న సమస్యలు ఉన్నాయో మీలో మీ యొక్క కోరికలు తీరాలంటే ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోవాలి. అంతేకాకుండా ఈ పరిహారాన్ని అంటే మంగళవారం రోజున చేసుకోవడం వల్ల అప్పుల నుంచి బయటపడతారు. అలానే కుటుంబ సభ్యుల మధ్య గొడవల సమస్యలు ఉన్నా కానీ తొలగుతాయి. ఇంకాను చాలా వరకు చెప్పుకోవాలంటే దృష్టి దోషం వల్ల కూడా 99% వరకు మనకి ఇబ్బందులు వస్తాయి. అలాంటి దృష్టి దోషాలతో మీరు బాధపడుతున్నా కానీ ఈ పరిహారం చేసుకోండి, వాటి నుంచి కూడా మీరు బయటపడతారు. మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, నకారాత్మక శక్తి తగ్గిపోతుంది. మరి ఈ పరిహారాన్ని ఏ రకంగా చేయాలి ఏంటి అనేది చూద్దామండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, కనీసం ఈ వీడియోని చూసేవారు ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని మంచి మంచి వీడియోస్ నేను పోస్ట్ చేసేలా కాస్త ఎంకరేజ్ చేసిన వారు అవుతారండి. అలానే ఈ పరిహారాన్ని మీరు చేసుకుని ఏ రకంగా ఫలితాన్ని పొందుతారో 10 మంది కూడా చూసి వారు ఫలితాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. ఇక సబ్స్క్రైబ్ కాకుండా ఎవరైనా కొత్త వారు వచ్చుంటే కనుక మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు పరిహారాలు ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకునే ప్రయత్నం చేయండి. చేసిన తర్వాత మీకు వచ్చిన రిజల్ట్ని నాతో షేర్ చేసుకోండి. అలానే సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. ఇక పరిహారం మాటకి వెళదాం. ఈ పరిహారాన్ని మంగళవారం రోజు రాత్రి పడుకునే ముందు చేయాలి. మీ కుటుంబంలో ఎవరైనా సరే ఒక్కరు చేసినా సరిపోతుంది, అందరూ చేయాల్సిన అవసరం లేదండి, ఒక్కరు చేసినా సరిపోతుంది. కానీ ఈ పరిహారాన్ని నెలసరి టైంలో మీరు ఉన్నప్పుడు మాత్రం చేయకూడదు.
కుటుంబంలో ఉన్న పిల్లలు చేయొచ్చు, పెద్దవారైనా సరే చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. ఒక్కరు చేస్తే కుటుంబానికంతా కూడా వర్తిస్తుంది. ఈ పరిహారం చాలా శక్తివంతమైన పరిహారం, చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఈ పరిహారాన్ని మంగళవారం రోజున రాత్రి మీ పనులన్నీ కూడా పూర్తయిపోయిన తర్వాత మీరు పడుకునే ముందు ఈ పరిహారం చేసుకోవాలి. కాకపోతే ఈ పరిహారం చేసేటప్పుడు ముందు మీరు కాళ్ళు, చేతులు, మొహం కడుక్కొని ఈ పరిహారం చేసుకోవాలి. కొన్ని పరిహారాలకు స్నానాలు కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది, పరిస్థితి వస్తుంది. కానీ ఈ పరిహారానికి మీరు కాళ్ళు, చేతులు, మొహం కడుక్కొని చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియోలో ఏ రకంగా చెప్తున్నానో అదే రకంగా స్కిప్ చేయకుండా వీడియోని చూసి చేసుకోండి, ఫలితం వస్తుంది. అటు దిట్టు ఇటు దిట్టు చేస్తే కనుక ఎలాంటి ఫలితము రాదు. ఇక ఈ పరిహారాన్ని దేవుడి గదిలోనే చేసుకోవాలి. మీరు ఎక్కడైతే దేవుని పూజిస్తారో అక్కడ చేసుకోండి. ఇంకా ఇక్కడ చెప్పుకునే వస్తువుల్ని ముందుగానే మీరు రెడీ చేసి ఉంచుకోండి, ఖచ్చితంగా అవసరం ఉంటాయి. ఈ పరిహారం పెద్దగా ఖర్చులేని పరిహారం, ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. ఇక దీనికని మీరు ఒక ప్రమిద తీసుకోండి. ఇత్తడిది కావచ్చు, వెండిది కావచ్చు, రాగిది, మట్టి ప్రమిద ఏదైనా పర్వాలేదు, తీసుకోండి. దానిలో కొద్దిగా నువ్వుల నూనె పోయండి. ఇక్కడ ఈ పరిహారానికి కేవలం నువ్వుల నూనెతోనే దీపారాధన చేయాలి, ఉపయోగించాలి. నువ్వుల నూనెతో గనక మనం చేసినట్లయితే ఒక మంచి శక్తిని ఇస్తుంది. ఇది పంచభూతాల్లో అనేక రకాలైన శక్తులు ఉంటాయి. వాటిని గనక మనం తీసుకుంటే కోరికలు ఒకటని కాదు, అన్నీ నెరవేరుతాయి. వాటి యొక్క ప్రభావం మనకు కలిగితే అన్నీ నెరవేరుతాయి. తర్వాత దానిలో ఒక 2 ఒత్తులు వేసుకోవాలి. అది కూడా ఎరుపు ఒత్తులు తీసుకోండి. ఎరుపు ఒత్తులు లేని వారు కాస్త కుంకుమతో తడిపైనా సరే ఉపయోగించుకోవచ్చు. ఒక రెండంటే రెండే ఎరుపు ఒత్తులు తీసుకోండి. ఈ ఒత్తులను ఈ ప్రమిదలో విడివిడిగా ఈ రకంగా పెట్టండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా పెట్టండి. ఈ రకంగా పెట్టిన తర్వాత పచ్చ కర్పూరం తీసుకోండి. పచ్చ కర్పూరంలో ఎంతో శక్తి ఉంటుంది. ఆ పచ్చ కర్పూరం దైవిక శక్తిని ఆకర్షింపచేస్తుంది. ఇది మనందరికీ తెలిసిందే. కాబట్టి మీరు పచ్చ కర్పూరం తీసుకోండి. ఎలా చెప్తున్నానో అదే రకంగా ప్రతి ఒక్కటి మీరు చేసుకుంటే ఈ పరిహారం చేయండి. పరిహారానికి చెప్పిన పదార్థాలు మా దగ్గర అవైలబుల్గా లేవండి, మరి వేరే వాటిని ఉపయోగించుకోవచ్చా అని మాత్రం అడగండి. చెప్పిన వాటిని ఉపయోగిస్తేనే మీకున్న సమస్యల నుంచి, అప్పుల బాధల నుంచి బయటపడతారు. ఆ రకంగా మీరు ముందుగా ప్రమిద తీసుకున్నారు, నువ్వుల నూనె పోశారు, తర్వాత ఎరుపు ఒత్తులు విడివిడిగా పెట్టారు. ఈ నూనెలో కొద్దిగా పచ్చ కర్పూరం పెట్టండి. తర్వాత ఒక ప్లేట్ తీసుకోండి. ఒక పావు కేజీ బెల్లం తీసుకోండి. ఒక పావు కేజీ బెల్లాన్ని ఈ ప్లేట్లో పెట్టండి. తక్కువ కాకుండా ఎక్కువ కాకుండా మీరు పావు కేజీ మాత్రమే ఉండాలి ఇక్కడ. ఇక తర్వాత మీరు ఏం చేస్తారంటే చక్కగా సాంబ్రాణి పుల్లతో దీపారాధన చేయండి. ఇక్కడ నేను మీకు చూపించడానికని అగ్గి పుల్లతో వెలిగిస్తున్నాను, కానీ మీరు మాత్రం సాంబ్రాణి పుల్లతోనే వెలిగించాలి. ఈ రకంగా మీ పూజా మందిరంలో చక్కగా అక్కడ కూర్చొని దీపారాధన చేసి దీపారాధన ఎదురుగా ఈ తీసుకున్న ఈ బెల్లాన్ని పెట్టండి. మీ యొక్క ఇష్టదైవాన్ని మనసులో ఇక ప్రార్థించండి. తర్వాత మీకున్న సమస్త కోరికలన్నీ కూడా చెప్పుకోండి. మీ యొక్క సమస్యలు కూడా చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత ఇక ఇదంతా అయిన తర్వాత మీరు పడుకోవడానికి వెళ్ళండి.
అలానే చాలామంది అడుగుతున్నారు, మీరు ఇన్ని పరిహారాలు చెప్తున్నారు కదండి, వాటిలో ఏది చేసుకోవాలి మేము అని అడుగుతున్నారు. తాంత్రిక పరిహారాల్లో చాలా వరకు ఎన్నో రకాల పరిహారాలు ఉన్నాయి. అన్నీ మంచివే, ఏవి చెడ్డవని ఏం కాదు, అన్నీ మంచివే, ఫలితాన్ని ఇచ్చేవే. కానీ దాంట్లో కొందరు చేసుకోవడానికి వీలుగా అక్కడ చెప్పుకునే పదార్థాలు ఉంటాయి. అలానే కొందరికి సమయం ఉంటుంది. అందరికీ అన్ని పదార్థాలు దొరక్కపోవచ్చు, కొందరికి సమయం కూడా దొరక్కపోవచ్చు, కుదరకపోవచ్చు. చెప్పుకున్న 10 పరిహారాల్లో ఒకరికి కుదరచ్చు, ఒకరికి కుదరకపోవచ్చు. కాబట్టి ఎన్ని పరిహారాలు ఉన్నా కానీ మనకు ప్రయోజనాలు కలిగించే ఫలితాన్ని ఇచ్చే పరిహారాలే. వాటిని చెప్తున్నాను మీకు. మీ వీలును బట్టి, మీ యొక్క సమయాన్ని బట్టి, మీకు దొరికే వస్తువును బట్టి మీరు ఎంచుకొని ఆ పరిహారాన్ని ప్రయత్నించి చూడండి. ఇక ఆ తర్వాత ఇక రెండవ రోజున మీరు స్నానాది కార్యక్రమాలు అన్నీ ముగించుకున్న తర్వాత, అంటే మీరు వెళ్ళి నిద్రపోయారు కదండి, తర్వాత రెండవ రోజున మీరు స్నానాది కార్యక్రమాలు అన్నీ ముగించుకున్న తర్వాత దేవుడి దగ్గర పెట్టిన ఆ బెల్లాన్ని ఆవుకు పెట్టాలి. ఒకవేళ ఆవు అందుబాటులో లేదండి అంటారా, ఎవరికైనా దానంగా ఇవ్వండి. దానం తీసుకోవడానికి కూడా ఎవరు అందుబాటులో లేకపోతే బయట ఎక్కడైనా రావి చెట్టు దగ్గర కానీ, మర్రి చెట్టు, వేప చెట్టు అంటే దేవతా వృక్షాలు ఉంటాయి కదా, ఆ కాస్త పెద్ద చెట్ల కింద ఈ బెల్లాన్ని పెట్టేసి రావాలి. అలా పెట్టేసి రావడం వల్ల అక్కడ పక్షులు కానీ చీమలు కానీ అలాంటివి వాటిని ఆహారంగా తీసుకుంటాయి. ఈ రకంగా ఈ పరిహారాన్ని మీరు ఒక 3 మంగళవారాల పాటు చేయాలి. నమ్మకం పెట్టి చేయండి. అవుతుందా లేదా అనే అపనమ్మకంతో మాత్రం చేయకండి. ఇలా చేయడం వల్ల మీ మనసులో ఉన్న సమస్త కోరికలు నెరవేరడానికి మార్గాలు తెలుస్తాయి. కుజదోషం తగ్గుతుంది, ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది, మీకు మీ కుటుంబంలో ఉన్న గొడవలు తగ్గుతాయి, మీ ఇంట్లో నకారాత్మక శక్తి పెరుగుతుంది. ఖచ్చితంగా ప్రయత్నించి చూడండి, అద్భుతమైన ఫలితం వస్తుంది. ఇక తర్వాత రెండవ రోజు ప్రమిదల్లో ఉన్న ఆ ఒత్తులు, పచ్చకర్పూరం, బెల్లం తీసేసి దాన్నంతా కూడా డస్ట్బిన్లో వేసేయండి. లేదంటే ఏదైనా చెట్టు మొదట్లో పెట్టేయండి. ఈ పరిహారాన్ని మీరు ఒక 3 వారాల పాటు చేసుకోవాలి. ఒకవేళ మీరు ఈ వారం చేశారు, నెక్స్ట్ వారానికి నెలసరి వచ్చింది, అప్పుడు ఎలా అంటే మీరు చేయలేకపోయినా కానీ ఇంట్లో ఉన్నవారు వేరే వారైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. మీరు అడగచ్చు, మా వ్యాపార సంస్థల్లో చేసుకోవచ్చా అని అంటారేమో. చేసుకోవచ్చు. కాకపోతే మీ ఇంటితో పాటు వ్యాపార సంస్థ అంటే అంతా కూడా ఒకటే అయి ఉండి, మీరు పడుకునేది కూడా వ్యాపార సంస్థ, మీ ఇల్లు అంతా కూడా ఒకటేగా ఉంటే కనుక చేసుకోవచ్చు, కలిసి ఉంటే కనుక చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని రాత్రి సమయంలో మాత్రమే చేయాలి. ఈ పరిహారాన్ని మీరు చేస్తూ వేరే పరిహారాలు మీరు చేస్తున్నా కానీ వాటిని కూడా కంటిన్యూ చేసుకోవచ్చు, లేదా వేరే పరిహారాలను కొత్తగా చేయాలనుకున్నా కానీ చేసుకోవచ్చు. ఇదండి, తప్పకుండా మీకున్న సమస్యలను బట్టి ప్రయత్నించి చూడండి, మార్పునైతే చూస్తారు. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మీ మనసుకి ఎలా అనిపించిందని మాట చెప్పండి. ఇంకా లైక్ చేయని వారు ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ప్రతిరోజు ఫాలో అవుతూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.